రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా పారదర్శకంగా సకాలంలో చెల్లింపులు జరిగే విధంగా పూర్తి ధాన్యం కొనుగోలు ప్రక్రియను పూర్తి స్థాయిలో ప్రణాళికబద్ధంగా నిర్వహించాలని నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్ ఆదేశించారు. జిల్లా వ్యాప్తంగా ఏర్పాటు చేయబోయే అన్ని కొనుగోలు కేంద్రాల్లో అవసరమైన వసతులను సమృద్ధిగా ఉండేలా చర్యలు తీసుకోవాలని ఆయన సంబంధిత శాఖలను, అధికారులను సూచించారు.
సబ్సిక్వెంట్గా మనం ఏం యాక్షన్ తీసుకోవాలో ఆ ప్రకారంగా మనం యాక్షన్ తీసుకొని ఫర్దర్గా ముందుకు పోవాలి. సో నెక్స్ట్ మేజర్గా నెక్స్ట్ వచ్చేది మిల్లర్ దగ్గర. సో మిల్లర్ దగ్గర ఇంతకు ముందు చెప్పారు, మనం ఆ ప్రొక్యూర్మెంట్ సెంటర్ మాట్లాడుతూ వాళ్ళు ఇక్కడికి రావడము, మళ్ళీ చూడడము, పంపడము. సో మేము ప్రొక్యూర్మెంట్ సెంటర్ దగ్గరనే స్ట్రిక్ట్గా ఉంటాము. ఎక్కడ ఎటువంటి తాలు ఏమీ లేకుండా అది క్లీన్ చేసుకుంటూ పంపిస్తాము. మీ అంతటా మీరు ఆ సెంటర్ వాళ్ళని పిలిపించి, లేకపోతే అడిషనల్గా ఏదైనా కట్ చేస్తున్నట్టు, అడిషనల్గా రైతులను ఇబ్బంది పెడుతున్నట్టు మా దృష్టికి వస్తే మాత్రం will be very strict and ఎక్కడ కూడా టాలరెన్స్ చూపించము. 100% రైతులను ఇబ్బంది పెట్టే పనులు ఏం చేసినా కూడా అటువంటి మిల్లర్ మాకు అవసరం లేదని ముందు నుంచి చెప్తున్నాము. అటువంటి మిల్లర్ మీద మేము 100% స్ట్రిక్ట్గా ఉంటాము. ఎట్టి పరిస్థితుల్లో టాలరెన్స్ చూపించలేదు. మాకున్న అన్ని ప్రొవిజన్స్లో మేము యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. సో దయచేసి మిల్లర్స్ అంతా కూడా.